ఈ పాల సముద్రాన్ని చిలికేస్తుంటే మొత్తం సముద్రం అంతా పైకి లేస్తోంది కింద పడుతున్నాయి కెరటాలు అడుగున ఉన్నటువంటి అనేకమైనటువంటి జీవరాశులు కల్లోల పడిపోతున్నాయి తిమింగళాలు కూడా ఆ మందరగిరి తిరుగుతున్నప్పుడు దాని అంచులు తగిలి దెబ్బలు తగిలి అటు ఇటు నోళ్లు తెరుచుకుని తిరుగుతున్నాయి సిద్ధులు చారణలు యక్షులు గంధర్వులు కిన్నెరులు కింపురుషులు దేవతలు ఆకాశంలో నిలబడిపోయారు ఏమాశ్చర్యం ఆశ్చర్యం వాసుకుని తాడుగా పట్టుకుని శ్రీమన్నారాయణుడు కూడా చిలుకుతున్నాడు అని ఆకాశం అంతా నిలబడి చూస్తున్నారు ఏమిటని ఈ చప్పుడు ఎంత దూరం వచ్చిందో తెలుసా అండి ఒక్కొక్క ఫ్యాక్టరీలో ఒక్కొక్కసారి వచ్చిన శబ్దానికి ఊరు ఊరు ఉలిక్కి పడిపోతుందే అలా ఈ మందర పర్వతం తిరుగుతుంటే ఆ పాలవెల్లి లోపల అప్పటికప్పటికి మంద రాగము చప్పుడు నిండెన జండము చప్పెడిదే మధురి చెవులు చిందరగొనియన్ ఎక్కడో సత్యలోకంలో సమాధిలో ఉన్నాడు చతుర్ముఖ బ్రహ్మగారు ఈ చప్పుడు ఆయన చెవుల్లో పడి ఆయన బలిహిర్ము కమండలం పట్టుకుని సత్యలోకంలోంచి బయటికి వచ్చాడు ఏమిట్రా ఈ అల్లరి ఏమిటి చప్పుడో అన్నాడు స్వామి ఆశ్చర్యం పాలసముద్రం చిలుకుతున్నారు చూడండి నారాయణుడు కూడా ఉన్నారన్నారు ఆయన కూడా పైనుంచి కిందకి చూస్తున్నారు ఆలసముద్రం చిలుకుతుంటే హోరెత్తిపోతుంది చిత్రం ఏమిటో తెలుసా అండి చిలికేసేటప్పుడు ఎంత సరదాగా ఉందో ఇంతకు ముందు ఎప్పుడు చెయ్యని పని కదా ఇలా పరిగెత్తడం అలా పరిగెత్తడం ఈ పావట్టుకు తిప్పేస్తు ఉండడం కింద కూర్మ ఉంది వీళ్ళకి తెలియట్లేదు తిరిగేస్తోంది మందరపర్వతం మంచి సంతోషంగా పరిగెడుతున్నారు ఈ తిప్పడంలో ఆ జల్లది లోపల పళ్ళ నాల్లో విడచి సుర్రల గీలా కోలాహలమున్న హాలాహల విషము పుట్టే అవనీనా ఆయన చెప్పేశాడు హాలాహలం ముందు పుట్టుకొచ్చింది అమృతం రాలేదు అది ఒక్కసారి పాలసముద్రం నుంచి పైకి లేచి ప్రళయకాలంలో పుట్టే అగ్నిహోత్రం ఎలా ఉందో అలా ఉంది వెంట తరుగుతోంది ఈ దేవతలు రాక్షసులు వాసుకుని వదిలిపెట్టేశారు చతుర్ముఖ బ్రహ్మగారు సత్యలోకంలో ఉన్నవాడు ఆయన కూడా పరుగు వదలెచ్చాడు ఆయన శ్రీమన్నారాయణుడు రక్షించడం కోసం వాళ్ళతోనే ఉన్నాడండి పరమాత్మ అందరూ కలిసి పరిగెత్తారు ఎక్కడికి పరిగెత్తాలి ఇప్పుడు ఎవరు రక్షిస్తాడు పర్వతాలు కాలిపోతున్నాయి గుహలు కాలిపోతున్నాయి మనుషులు కాలిపోతున్నారు సిద్ధుల విమానాలు కింద పడిపోతున్నాయి లోకాలన్నీ అగ్నిహోత్రం ప్రబలిపోతోంది అరణ్యములు దహించుకుపోతున్నాయి ప్రాణులు మాడిపోతున్నారు చని కైలాసము జొచ్చి శంకరుడి ముంజేరి ఈశుని దవ్వారికు లడ్డు పడ్డ తల జొచ్చి కుయ్యో ముర్రో విను మాలింపము చిత్తగింపు దయం వీక్షింపు మంచంభుజానముఖ్యక్షణ కళంభునిన్ అంటారు పోతనగారు పరిగెత్తి పరిగెత్తి కైలాస పర్వతం మీద ఉన్నటువంటి పరమశివుని యొక్క అంతఃపురం దగ్గరికి వెళ్ళి దవ్వారికు లడ్డు పడ్డా ఏమిటి ఇంతమంది పరిగెత్తుకొచ్చి లోపలికి వెళ్ళిపోతున్నారు వెళ్ళకూడదు వెళ్ళకూడదని షూలు అడ్డి ఉండమయ్య బాబు వెనకాల ఆనాహారంతో అందలా షూలాలు తోచేసి వెళ్ళి ఇంకా లోపల గదిలోకి వెళ్ళకూడదని అక్కడే నిలబడి కుయ్యో ముర్రో వినుమాలింపము చిత్తగింపము లైవ్ టెలికాస్ట్ అండి ఘంటం పరిగెడుతోంది కానీ ఇక్కడ దర్శనం చేస్తూ ఘంటం వెళ్ళిపోతోంది ఆంధ్రీకరణ అలాంటప్పుడు అయా మహానుభావ సాంబ సదాశివ శంభో మహాదేవ ఇలాంటి స్తోత్రాలు చేయరు ఓఎం వచ్చేస్తా దగ్గరి మాత్రం బాబోయే స్వామే రండే రండే అంటారు కుయ్యో ముర్రో తెలుగు మాటలు యథాతథంగా వేసారు పోతనగారు విను మాలింపు చిత్తగింపు దయన్ విక్షింపున ముఖ్య బ్రహ్మాది దేవతలు అరుస్తున్నారు బయట నిలబడుతుంటే పార్వతీ సహితుడై లోపల ఉన్నాడు స్వామి విన్నాడు అయ్యో ఏదో ఆపదొచ్చినట్లుంది పార్వతి అని గబగబ గబగబా బయటకు వచ్చేశాడు స్వామి వాళ్ళు వచ్చేశారు ఇప్పుడు కూర్చోండు కూర్చోండి కూర్చోండి లోపల నుంచి కుర్చీలు పెట్ట చాలా మంది వచ్చేశారు లేకపోతే అలా సప్లై ఆఫీస్కి వెళ్ళి నాలుగు కుర్చీలట్రా లేకపోతే నా తపశక్తితో నాలుగు మంటపాలు నిర్మిస్తాను అందరు ముందు వాళ్ళందరూ ఇలా చెమట్లు తొలిచేసుకునే బాబాయ్ బాబాయ్ స్వామి వచ్చారు చెప్పండి చెప్పండి అన్నారే ఏమొచ్చింద్రా మీ అందరికీ ఏమైంది అన్నాడు స్వామి అంటే వీళ్ళకి మాత్రం ఇంకా లౌకిక బుద్ధి పోలేదు ఎంత తెలివితేటలుగా మాట్లాడతారో చూడండి స్వామి పాల సముద్రం చిలికాం ఎప్పుడు బతికుండిపోదామని అందులోంచి ఆలాహనం వచ్చింది మీరు గుచ్చేసుకోండి అంటే కోపడతాడేమోనని మరి ఆయన అంటే ఆ మాటలు ఏంటి జగత పితరవు వందే పార్వతి పరమేశ్వరవు మొత్తం విశ్వానికి తండ్రి అందుకని ఆయన దగ్గరికి వెళ్ళి భూతేశ భూతాత్మ భూతభావన రూప దేవమహాదేవ దేవవంద్య ఈలోకములకెల్ల ఈశ్వరుండవు నీవు బంధ మోక్షములకు ప్రభుడవీవు శక్తియుతుడవీవు శబ్దయోనివీవు జగదంతరత్మవీవు ప్రాణమరయ అఖిలమునకును అందుకని స్వామిను అటువంటి వాడివి అగ్ని ముఖంబు పరాపరాత్మకమాత్మ కాలంబు గతి రత్నగర్భపదము శ్వశనంబు నీ యూర్పు రసన జలేషుండు దిశలు కర్ణంబులు దివము నాభి సూర్యుండు కన్నులు శుక్లంబు సలిలంబు జఠరంబు జల చదలు శిరము సర్వౌషదులు రోమచయము శల్యంబు లద్రులు మానసం అమృతకరుండు ఛందములు ధాతువులు ధర్మసమితి హృదయము హాస్య పంచకముపనిషద ఆహ్వయం అయిన నీరూపు సదసత్వమై శివాఖ్యయై స్వయం జ్యోతియొప్పు సమస్త బ్రహ్మాండములను ఈశ్వర స్వరూపంగా చెప్పేశారు ఈశ్వర ఈ విశ్వమంతా నిండి నిబిడీకృతమైనటువంటి వాడివి నువ్వే నువ్వు తండ్రివి మేము చెయ్యకూడనటువంటి పని ఒకటి చేశాం భుజశక్తి ఒంటికి తీట ఉంది కదా అని ఎవరిని ముందు ప్రార్థన చేసి మొదలు పెట్టాలో ఇంట్లో ఏదైనా ఒక మంచి కార్యం చేస్తుంటే ఒక సంప్రదాయం ఉంటుంది ముందు తన తల్లిదండ్రులకు నమస్కారం చేసి అందుకే బట్టలు పెట్టి పీటల మీద కూర్చుంటారు ఆ జగత వందే పార్వతి పరమేశ్వరవు వాళ్ళకి నమస్కరించలేదు నేర్పాలి పాఠం అనుకున్నాడు స్వామి వీళ్ళకి అందుకనే ఏమైంది ఇప్పుడు వెళ్ళి చెప్తున్నారు భుజశక్తిని వెళ్ళి ఆ మందర పర్వతాన్ని పెట్టి చిలికం చిలికితే అమృతం రాలేదు హాలాహలం భుజ ఏరి కలంఘమై భవనంబు కోలాహలంబు చేసి చిచ్చు లాగమంగుని ప్రాణిసందోహమున్ బ్రతికింపవేదయ దొంగిలింపకనీశ్వర స్వామి హాలాహలం బుట్టి లోకాల్ని కాల్చేస్తోంది అది నువ్వు ఏమనుకోకు ఇలా అన్నావని నువ్వుచ్చేసుకో స్వామి అన్నారు అని పైగా ఓ మాట చెప్పారు మూడు లోకములకు మూడు కాలములకు మూడు మూర్తులకు నువ్వు మూలమగుచు నువ్వే భూత భవిష్యత్వర్తమాన కాలముల రూపంలో ఉంటావు నువ్వే బ్రహ్మ విష్ణు మహేశ్వరుల రూపంలో ఉంటావు నువ్వే సృష్టికర్త స్థితికర్త ప్రళయకర్త రూపంలో ఉంటావు అందుకని మూడింటికి ఆధారమైనటువంటి మూల పురుషుడు కనుక ఈశ్వరానువు పుచ్చేస్తావు లంపటము నివారింపను సంపద కృపచేయ్య జయము సంపాదింపన్ సంపెడి వారి వధింపను సోంపారగ చెల్లు సోమార్థధరా ఈశ్వర లంపటము నివారింపను జ్ఞానం కలగాలంటే మనంత మనకి కలదు శివానుగ్రహం ఉండాలి ఉంటేనే లంపటం తొలగుతుంది లంపటము నివారింపను సంపద కృపచేయ ఇస్తాడు కాబట్టి ఐశ్వర్యం ఇవ్వడనుకుంటారు చాలామంది ఐశ్వర్యమునకు అసలైనటువంటి స్థానమేది మీకు నేను ఒక పరమ యథార్థం చెప్పనండి పూజ లక్ష్మీ కటాక్షం ఎక్కడి నుంచి వస్తుందంటే శివ పూజలోంచే వస్తుంది మారేడుదళాన్ని శివలింగం మీద పడితే వెనకాల ఉన్నటువంటి ఈయన శివలింగానికి తగిలిందా వెంటనే ఐశ్వర్యం వచ్చేస్తుంది మారేడుదలం బోర్లా పడిందా జ్ఞానం వస్తుంది రెండూ కూడా ఫలితాలని ఇచ్చేస్తాయి అందుకే శంకరుడి దగ్గరికి వెళ్ళి మారేడుదళంతో చేసేటప్పుడు కొన్ని నామాలు చెప్తారు ఓం నిధన పతజయ నమ ఓం నిధనపతాంతికాయ పతాంతికాయనమర్ధ్వయన ఓం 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 ఊర్ధ్వలింగా అంటూ ఆ దళాలు వేస్తారు త్రిదళం త్రిగుణాకారం త్రినేత్రం త్రియాయుధం త్రిజన్మ పాప సంహారం ఏకబిల్వం శివార్పణం అంటూను అందుకని వాళ్ళిప్పుడు మారేడు దళాలతో పూజ చేసేస్తున్నారు మూడెంకి గురించి చెప్తూ అందుకని మూడు మూర్తులకు మూడు లోకములకు మూడు కాలములకు మూలమగుచు భేదమగుచు తుదిక భేదమయ్యొప్పారు బ్రహ్మ మగుచు బ్రహ్మమనగ నీ విఫాలనయ్యన నీ అనుగ్రహం లేనంతకాలం మనిషి ఎంతసేపు నేను విష్ణు విష్ణుభక్తుండని శివుణ్ణి దేశించడమో శివభక్తుండని విష్ణువుని ద్వేషించడమో చేస్తాడు ఎప్పుడు శివానుగ్రహం కలుగుతుందో అప్పుడు ఉన్నవి మూడు లేవు ఒక్కటే ఉంది మూడుగా కనపడుతోందని జ్ఞానం వస్తుంది అందుకని పాలనయ్యనా మూడవ కన్నున్నవాడా నువ్వు ఆ జ్ఞానం ఇవ్వాలి ఈశ్వర నువ్వు మాత్రమే మమ్మల్ని రక్షించాలి ఈ హలాహలాన్ని రూపుచ్చుకో అన్నారు అందుకని శంకరుణ్ణి లోకములకు తండ్రి అని పిలిచారు ఎవరికీ అక్కర్లేని హలాహలాన్ని శంకరుడు గుచ్చుకుంటే మరి ఆయనకి రాదండి ప్రమాదం ఇప్పుడు ఆయనకి ప్రమాదం వస్తే బాధపడే వాళ్ళు ప్రపంచం మొత్తం మీద ఎవరు కనపడుతున్నారు చెప్పండి నాకు ఒక్క పార్వతీదేవే కనపడుతోంది మిగిలిన వాళ్ళందరూ అయ్యా మీరు గుచ్చేసుకోండి మీరు గుచ్చేసుకోండి మీరు గుచ్చేసుకోండి అనేవాళ్ళే నాన్నగారు నాన్నగారు మీరు వీఆర్ఎస్ పెట్టేసేయండి నాన్నగారు మీరు ఎలాగోలా వీఆర్ఎస్ పెట్టేస్తే కొంత వస్తుంది కదా డబ్బులు పట్టుకుని నేను అమెరికా వెళ్ళిపోతాను అమెరికా వెళ్ళిపోయి సెటిల్ అయిపోయిన తర్వాత నెలకి మూడు లక్షలు వచ్చేస్తుంది నాకు ఒక్క ఐదేళ్లు చేశానా నాన్నగారండి మీకు పాలరాతి భవనం కట్టేస్తాను ఐదు కార్లు కొంటానంటాడు ఎవరి నమ్మాడు తండ్రిని కొడుకులును కోడళ్ళు ఇలా అడుగుతుంటే అమ్మో ఈయన వృద్ధాప్యం ఎలా పెడుతుందో అని బెంగ పెట్టుకుని ఇది వింటూ ఉండేది భార్య ఒక్కతే ఈ నిర్ణయం చెప్పేటప్పుడు ఆయన మాత్రం ఆవిడ దగ్గరికి వెళ్ళి ఏమేమి ఇలా అడుగుతున్నారు చైనా అన్న మాట అడుగుతాడు ఆవిడ్ని లోకమంతా ఒకలా ఉన్నా తన భార్యతో భర్త ఎలా ఉండాలో ఎలా ఉంటే తల్లిదండ్రులని పెంచుకుంటారో చూపిస్తున్నారు పోతనగారు మా నేనండే మా ఆవిడికి ఏం చెప్పను నేనే చేస్తాను అన్నిని అన్నవాడు ధూర్తుడు భార్యకి చెప్పాలి అది గౌరవం నీ జీవిత భాగస్వామి నీ ఆత్మ నీ ఊపిరి తెలిసి తెలియని వాళ్ళు మగవాడు ఏదో గొప్పవాడైపోయాడు ఆర తక్కువైపోయింది అంటారు కానీ ధర్మశాస్త్రాలు ఎక్కడ అలా మాట్లాడలేదు ఎక్కడ మాట్లాడినా భార్యకి పెద్దపీట వేసి మాట్లాడే ఆయన ఎవరికి చెప్పాడో తెలుసా అండి వీళ్ళందరూ వచ్చి ఆయన అడిగితే సరే అబ్బాయి నేను ఆలోచిస్తాను మరి అది కొంచెం వేడిగా ఉంటుందా తాగితే ఏమైనా ప్రమాదం వస్తే మీరు ఏమైనా చేసి పెడతారా అప్పుడు ఇంద్రుడికి అశ్వమేధ యాగం చేసినట్టు మళ్ళీ నాకు ఏమైనా చేస్తారా మీతో పాటు అశ్విని దేవతలు వచ్చారా గబుక్కుని ఇమీడియట్ సర్జన్ ఉన్నాడా ఇవన్నీ ఆయన ఏం అడగలేదు ఆయన ఎవరితో మాట్లాడో తెలుసా అండి పార్వతీదేవి దగ్గరికి వెళ్ళాడు వెళితే అమ్మవారు చిరునవ్వులు చిందిస్తూ తాంబూలం వేసుకుని కూర్చుంటుంది ఇంట్లో ఉన్నటువంటి స్త్రీ గృహిణి మధ్యాహ్నం భర్త భోజనం అయిపోయిన తర్వాత తాంబూలం వేసుకు కూర్చుంటే ఆ ఇంటికి ఐశ్వర్యం సంతానాభివృద్ధి మహాపతివ్రత లక్షణం అందుకే పూర్వం అమ్మవారికి తాంబూలం పెట్టి మధ్యాన్నం అయిన తర్వాత ఆ తాంబూలం తీసుకుని ఆడవాళ్ళు తాంబూలం వేసుకుని తాంబూల చర్వణంతో ఉండేవారు సరే ఇప్పుడు నేను ఆ తాంబూలం గురించి చెప్పమంటే మహా సంతోషం అది వేరే విషయం నేను ఇప్పుడు దాని జోలికి వెళ్ళాను అనుకోండి ఎందుకు వచ్చిన గొడవ క్షీరసాగర మధన అని చెప్పుకుంటే చాలు అందుకని చెప్పి అమ్మవారు తాంబూలం వేసుకుని ఎంతో సంతోషంగా ఉంది ఉంటే శంకరుడు ఆవిడ వంక చూసి అన్నాడు కంటే జగముల దుఃఖము వింటే జల జనిత విషపు వేడిమి ప్రభువయ్యుంటకు ఆర్తుల ఆపద గెంటించుట దాన పలము దానం కీర్తి మృగాక్షి ఈ ఘట్టం విన్నటువంటి వాళ్ళకి కొన్ని కోట్ల జన్మల వరకు ఐదోతనం తరిగిపోకుండా కాపాడుతుంది తెలుసండి అంత గొప్ప ఘట్టం ఎందుకంటే అమ్మవారి మంగళసూత్రం గురించి వస్తుంది ఇప్పుడు ఈ ఘట్టంలో అందుచేతనే ఈ ఘట్టాన్ని తేలికగా దాటకుండా పద్యాలు చెప్పే ప్రయత్నం చేస్తున్నాను కంటే జగముల దుఃఖము వింటే జల జనిత విషపు వేడిమి చూసావా నీళ్లలోంచి వేడి పుట్టింది పార్వతి పిల్లలందరూ ఏడుస్తున్నారు పాపం ప్రభువయ్యుంటకు అయ్యుంటకు ఆర్తల ఆపద గెంటించుట దాన ఫలము దానం కీర్తి మృగాక్షి ప్రభు అన్నవాడు ఏం చెయ్యాలి బిడ్డలకి కష్టం వస్తే ఆదుకోవాలి తండ్రిని నేనుండి ఏమిటి పిల్లలకు ఆపద వచ్చినప్పుడు రక్షించకపోతే అందుకని వాళ్ళని రక్షించాలనుకుంటున్నాను పార్వతి అంటే ఏమిటి దాని ఉద్దేశ్యం హాలాహాలం బుచ్చేసుకుంటానని అలా అంటే ఆవిడ ఏమైనా వద్దంటుందేమోనని ఇలా నరుక్కు వస్తున్నాడు పిల్లలవే పెట్టి ఆవిడెవరు ఆవిడ ఈ సమస్త బ్రహ్మాండములకు ఆ బ్రహ్మ జనని మాతృత్వం భర్తృత్వాన్ని కూడా తోచేస్తుంది ఒక్కొక్కసారి పిల్లాడు యొక్క ఆర్తితో కూడినటువంటి ఏడుపు ఇందనుకోండి అమ్మ వెంటనే గబగబా వెళ్ళిపోతున్నాయి అందుకే ఒక నాన్న ఉంటుంది పెళ్ళైన కొత్తల్లో ఉన్న ప్రేమ పిల్లలు పుట్టాక లేదండి మా ఆవిడ ఉంటారు పిల్లల మీదకి వెళ్ళిపోతుందంటే ఆ తల్లితనానికి ఉన్న గొప్పతనం అది అందుకని అమ్మతనాన్ని ఆవిడ్లోంచి ఉద్భుతం చేస్తున్నాడు శంకరుడు ఎటువంటి నా స్వామి అందుకని అమ్మతో అంటాడు నువ్వు జగజ్జనని పిల్లలు ఏడుస్తున్నారు తండ్రిని నేను పుచ్చుకోవద్దు పార్వతి అందుకని పుచ్చేసుకుందాం అనుకుంటున్నాను వైపు నుంచి నెరుక్కొచ్చాడు హరిమది ఆనందించిన హరినాక్షి జగంబులెల్ల హరియుడు జగములు మెచ్చక కరలము ము వారించు టలతలాక్షి మీ అన్నయ్య ఉన్నాడు కదా శ్రీ మహావిష్ణువు నారాయణ నారాయణి ఆ నారాయణుడు నారాయణి స్త్రీ రూపంలో ఉంటే పార్వతీదేవి పురుష రూపంలో ఉంటే శ్రీ మహావిష్ణువు అందుకే ఇద్దరు అలంకార ప్రియులై ఉంటారు ఇద్దరు ఈశ్వరుడి పక్కకే చేరిపోతారు పరమశివుడి పక్కకి అందుకని చిత్రం ఏమిటంటే ఈ పార్వతీదేవి వంక చూసి చెప్తున్నాడు మీ అన్నయ్య స్థితికారుడు లోకాలన్నింటినీ నిలబెట్టాలి లోకాలకు ఇబ్బంది వచ్చింది మీ అన్నయ్య కూడా వచ్చాడు భావమరుది బతక కోరుతాడు వచ్చినప్పుడు పెద్ద అతిథి మరి నేను ఆయన్ని సంతోషపెట్టద్దు ఇవాళ నేను ఆయనకు ఉపకారం చేయద్దు మీ అన్నయ్య ఏమైనా అనుకోడు నయ్య నా అవుతుందో అంటే అందుకని నేను చేసేస్తాను వాళ్ళది ఎంత పవిత్రమైన అనుబంధం అండి ఈ శివకేశవుల మధ్య భేదాలు వాళ్ళకి నోళ్ళు ఎలా వస్తాయో నాకు అర్థం కాదు ఏ పురాణంలో లేనిది అందుకని హరిమది ఆనందించిన హరినా జగంబులెల్ల ఆనందించెచ్చగా గరళము వారించు టొప్పు కమలదలా భక్షింతు హాలాహలమును రక్షింతును ప్రాణికోట్లు మధుర నేను తినేటప్పుడు ఎలా తింటానో తెలుసా రక్షింతు ప్రాణికోట్లను భక్షింతును హాలాహలము మధుర పలరసముక్రియన్ సముక్రియన్ వీక్షింపు నేవు నేడు అని నేను ఇప్పుడు ఒక చిన్న ద్రాక్ష పండు తినేసినట్టు తినేస్తాను పార్వతి ఈ హాలాహలాన్ని దాని వల్ల నాకు ఏమైనా ఇబ్బంది వస్తుంది అనుకుంటున్నాయేమో ఏం భయం లేదు నువ్వు అలా చూస్తుండు ఎలా తింటానో తెలిసా తినేటప్పుడు పండు నోట్లో పడేసుకున్నట్టు పడేసుకుంటాను రక్షింతు ప్రాణికోట్లను ఈ ప్రాణికోట్లన్నింటినీ రక్షిస్తారు ఇది ఒక దివ్యమైన లీల నా లీల ఈ లీల చూసి మనసులో అనుభవించిన వాడికి రక్షణ అందుకు నాకు ఇప్పుడు కొత్త బిరుదునామం వస్తుంది నువ్వేం చేస్తావో తెలుసా హాయిగా అలా కూర్చుని విక్షింపు నీవు నేడు వికచాబ్ జముఖి ఇంత మాత్రం వెంగట్టుకోక మా ఆయనకి మా ఆయనకేమవుతుందో అని అని చక్కగా సంతోషంగా అలా చూడు నేను ఎలా తినేస్తానో చుట్టూ అన్నాడు అంటే ఆవిడంది సరే మీకు ఎలా ఇష్టమైతే అలా చేయండి కళ్ళు తిరిగి కింద పడిపోయినవాడు పరీక్షిత్ ఏమయా లోకమంతా హలాహలం బుచ్చుకోమంది ఎంత మంచం మీదున్న మొగుడైనా పెళ్ళం ఏమంటుంది నా పసుపు కుంకాలను నిలబడితే చాలంటుంది అంటుంది ఆయన ఆయనకు నాలుగు మాత్రలు వేసి లాగే అవతల అంద కదా అలాంటిది ఆయన థమ్సప్ పుచ్చుకుంటున్నాడా కోకోకోలా కోలా బుచ్చుకుంటున్నాడా హాలాహలం పుచ్చుకుంటున్నాడు ఆవిడ చూస్తే లోకములకంతటికి పెద్ద ఇల్లాలు పెద్దింటమ్మా అని పేరు పసుపు కుంకాలకు సంబంధించిన విషయం భర్తని హాలాహలం పుచ్చుకోమని ఎలా ఒప్పుకుందయ్యా పార్వతీదేవి అన్నాడు అంటే పోతన గారు వ్యాసభగవానుడు వీళ్ళందరూ పరవశించి చెప్పుకున్న పద్యం మీకు చెప్పాను కదా పోతన గారు ఏదైనా గొప్పది చెప్పవలసి వస్తే చిన్న పద్యంలో చెప్తారు పోతన గారు అన్నారు పార్వతీదేవి శంకరుణ్ణి హాలాహలం పుచ్చేసుకో అని ఎందుకు అనగలిగిందో తెలుసా మ్రింగడివాడు విభుండని మ్రింగడియు గరళమనియు మేలని ప్రజకు మింగమని సర్వమంగళ మంగళ శంకరుడు విషం తాగుతున్నాడనీ తెలుసు విషం తాగితే ప్రమాదమనీ తెలుసు తాగుతున్నవాడు తన భర్తని తెలుసు అయినా తాగమంది ఎందుకంతో తెలుసా ఆవిడ సర్వమంగళ ఆవిడ సర్వమంగళయ్య ఆవిడ మెడలో మంగళ సూత్రం ఉండగా శంకరుడికి ఇబ్బంది ఎందుకు వస్తుందా తాగేయమంది మెడలో ఉన్న మంగళసూత్రమును సర్వమంగళ అన్న దేవత ఉన్నది అందుకే స్త్రీ నిద్రలేస్తే పక్కన ఉన్న భర్త పాదములకు నమస్కరించారు లేవగానే ముంద తాళిబొట్టు తీసి నమస్కరిస్తారు అలా నమస్కరించగలిగినటువంటి స్త్రీల వలన ఈ దేశానికి ప్రపంచవ్యాప్తంగా గౌరవం వచ్చింది లేకపోతే ఎక్కడుందండి ఇటువంటి స్త్రీ జాతి వేరొక దేశంలో ఇవాళ కలిసి ఉంటే కలిసి ఉండడం పప్పు మాడిపోయిందంటే విడాకులు ఇచ్చిపోవడం కానీ ఎంత ధూర్తుడైనా లేవగానే ఇలా కళ్ళకద్దుకొని అమ్మ సర్వమంగళ నన్ను కొట్టిన గాడిజు కొడుకు కూడా ఇలాగే బతికుండాలని కోరుతుంది ఆ స్త్రీ ఇది స్త్రీ జాతి ఔన్నత్యం ఈ దేశంలో దీని గురించి తక్కువ చేసి మాట్లాడటం ఎప్పుడూ చేయలేదు పురాణాలు కాబట్టి మంగళసూత్రము నెంతమ దినమినదో శంకరుడి జీవనమునకు హేతు పార్వతీదేవి మెడలో అని తీర్పిచ్చారు పోతరగారు మా శంకరాచార్య స్వామి అయితే సౌందర్యలహరిలో ఇంకో అడుగు ముందుకేసి సుధామప్యాస్వాద్య ప్రతిభయజరా మృత్యుహరిణి విపద్యంతే విశ్వే విధిశతమఖముఖాద్యాది విషద కరాళం జక్షేళం కబల తమ తక్కాల కలన నశంభోస్తన్మూలం తవ జనని తాటంక మహిమా అన్నారు అమ్మా ఆనాడు శంకరుడు ఏమిటో వెళ్ళాడు హాలాహాలం మింగేశాడని తెలియక వీళ్ళందరూ చెప్పుకుంటారు ఆయన గొప్ప ఏముందమ్మా అలా మింగేశాడంటే కారణాన్ని చెవులకు పెట్టుకున్న తాటంకాలమ్మా అన్నారు ఆడదాని సౌభాగ్య వస్తువుల్లో చెవులకు పెట్టుకునేటటువంటి ఆభరణాలు ఒకటి ఎట్టి పరిస్థితులలో భర్తకి చెవికి ఆభరణం లేకుండా కనపడకూడదు స్త్రీ ఏ కారణం చేతనైనా తాటంకములను తీయవలసి వస్తే ఏవి పడితేవి చెవిలో పెట్టుకుని ఉండడానికి వీలు లేదు అది గండకాలమైతే భర్తకి తీసుకొచ్చేస్తుంది మృత్యువుని ఏవి పెట్టుకోవాలి నాలుగు తాటాకులు తెప్పించుకుని చీల్చుకుని అందుకే అమ్మవారికి సౌభాగ్యద ఇని అని పేరు ప్రపంచంలో ఎనిమిది ఉన్నాయి సౌభాగ్య వస్తువులు వీటిని కాలితో తంతే లక్ష్మీదేవి వెళ్ళిపోతుంది అందులో ఉప్పు ఒకటి అందుకే ఉప్పు వద్దు అని కానీ ఉప్పు తగ్గిందని కానీ భోజనం దగ్గర అనరు భోజనం అయిపోయిన తర్వాత చెప్తారు ఉప్పు తగ్గిందని అందుకే ఉప్పు తగ్గిందని ఉప్పు లేదని అనకూడదు కాబట్టి ఉప్పు చివర వేసులు వేస్తారు తప్పించి ఉప్పు అంత మంగళ వస్తువు తెలుసండి అందుచేత ఉప్పు పెరుగు అణములు తాటి చెట్టు ఇలా కొన్ని ఉన్నాయి ఆ తాటాకు ఎందు అమ్మవారి తత్వం ఉంటుంది సౌభాగ్య వస్తువు అందుకే తాటంక మహిమ అంటారు అందుచేత అమ్మ మంగళసూత్రము దినమ్మినదో ఆ తల్లి మంగళసూత్ర మహాత్యమయ్యుట్టుగంభీర ద్రోహిం కింగేల తమల్చి కూర్చికటిగానంకించి జంబూపలంబున సర్వంకసమున్ మహావిషము ఆహారించ హేలాగతిన్ దేవతలందరూ జయ జయధానాలు చేస్తుంటే శంభో శంకరా హర హర మహాదేవా అని అరుస్తుంటే సింహాసనం దిగి ఎదురొచ్చే ఎక్కడికి పోతావే హలా రా అని ఆయన ఎదురిళ్ళి దాన్ని పట్టుకుని చేతిలో పట్టుకుని నలిపి ఉండ చేసి నేరేడు పండంత చేసి గభాల నోట్లో పడేసుకుని మింగిశాడు మింగేస్తే మరి ఆయనకి ఏమైపోలేదా అని అనుమానం వస్తుందేమో అని వెంటనే గారు చెప్పారు కదలంబారవు పాప పేరు బడలం ఘర్మాంబు జాలంబు పుట్టదు నేత్రంబులు నెర్రబారవు నిజ చూటా చంద్రుడున్ కందడున్ వదలాంభోజము వాట దావిషమును ఆహ్వానించుచో డాయుచో పదిలంబయి కడిచేయుచో దిగుచుచో భక్షించుచో మింగుచోన్ ఎదురు వెళ్ళినప్పుడు కానీ పట్టుకున్నప్పుడు కానీ ముద్ద చేసినప్పుడు కానీ నోట్లో పెట్టుకున్నప్పుడు కానీ మింగినప్పుడు కానీ వేడి చేసి ఓ పొక్కు పుట్టలేదు ఆయన ఒంటి మీద ఇంత చల్లటి చంద్రుడు కందిపోలేదు పిల్లపాములు ఆయన ఉంగరాల కింద పెట్టుకుంటాడు చుట్టుకుంటాడు ఓ పిల్లపాము వేడిగా ఉందని పక్కకి జారిపోలేదు అలా నవ్వుతూ కూర్చున్నాయి ఆయనకి ఒంటి మీద ఓ పొక్కి ఎక్కలేదు ఓ వేడి చేయలేదు అలా చల్లటి చూపులతో అలాగే ఉన్నాడు శంకరుడి పాదములను నమ్ముకున్నవాడు కూడా హాలాహలం లాంటి కష్టం వచ్చినా అలాగే ఉంటాడు చల్లగా నా స్వామి పాదములు పట్టి ఉన్నాడు కాబట్టి వాడికి బెంగ ఉండదు అందుచేత కానీ హరుడుగలమునందు హాలాహలము పెట్ట కప్పు కప్పు కలిగి తోరణి కడుపు నొప్పి అని సాధురక్షణం బిసజ్జనులకు నెన్న భూషణంబు కాభూవరీంద్ర అంటారు గారు ఆయన నోట్లో పెట్టుకుని మింగుదాం అనుకున్నట్ట ఇక్కడ దాకా వెళ్ళింది కంఠంలోకి ఉదరము లోకంబులకు సదనంబకు టెరిగి చటులకు ఆ చటుల కుదురుకునే కుదురుకొని కంఠబిలమున పదిలంబుగా నిలిపే సూక్ష్మఫల సముగ్రీ ఎన్ తీరా మింగేద్దాం అనుకుంటే అయ్యో కడుపు నిండా ఉన్నాయి పైన మూర్ధలోకాలు ఉన్నాయి మింగేస్తే అధోలోకాలు కాలిపోతాయని మింగలేదుట కక్కితే మూర్ధలోకాలు పోతాయి పైకి వదలలేదు కిందకి వదలలేదు ఈ కంఠంలో పెట్టుకున్నట్టే పెట్టుకుంటేట చాలా సంతోషించింది ఎవరో ఒక తెలిసా అండి పార్వతీదేవిటి ఎందుకోట తెలుసా భాగవతంలో లేదు కానీ నేను చెప్ కలిపి చెప్తున్నాను శంకరుడు మహాజ్ఞాని తెల్లగా మెరిసిపోతుంటాడు అసలు ప్రపంచంలో అందం ఎవరిదో తెలుసా అండి శంకర్ లింగ లింగపురాణంలో చెప్తారు శివుడి అందం అంటే ఎలా ఉంటుందో సామాన్యమైన అందం కాదయింది అప్రాకృత శరీరం తమ్ అతిమన్మధ రూపిణం ఘత రీతి ఘనీభూ తం సచ్చిదానంద విగ్రహం అలా ఉంటాడు ఆయన పేరుకున్న నెయ్యిలా ఉంటాడు అంత తెల్లగా అటువంటి మహాత్ముడు మహాజ్ఞాని మెళ్ళో ఓ పూసల గొలుసు కూడా వేసుకోడు బంగారంది పార్వతీదేవో సమస్త ఐశ్వర్యములకు ఆటపట్టు అమ్మవారికి మా ఆయన కూడా చక్కగా ఏమైనా నీళ్ళ పతకం ఉన్న వేసుకుంటే ఎప్పుడైనా అలా ఉత్తరీయం వేసి కూర్చుంటే అట్టల్లటి గుండెల మీద నీలం పతకంతో గొలుసు వేసి కూర్చుంటే ఎంత బాగుంటాడో నిందితే ఎప్పుడైనా వెళ్ళి అవ్వండి ఏమండి ఈ పండక్కి ఆ అక్కర్లేదు ఈ పావులు చాలు అనేవాడు నాగభూషణుడు అందుకని చంద్రోద్భాసి శేఖరే స్మరహరే గంగాధరే శంకరే సర్పైర్భూషిత కంఠకర్ణ వివరే నేత్రోద్ధ వైశ్వానరే దంతిత్తకృత సుందరాంబరధరే త్రైలోక్యసారే హరే మోక్షార్థం కురుచిత్త అంతైస్తు అంతైస్తుమభి అంటారు శంకర భరోత్పాదులు ఆయన చేసిన లీలల వల్ల ఆయనకి ఆభరణాలు వచ్చాయి అందుకని నాగాభరణుడు ఆయన అందుకుని ఆయన ఏం పుచ్చుకోడు కానీ ఇవాళ కంఠంలో నీలంగా ఉండిపోయిందిట ఆ విషం ఉండిపోతే పార్వతీదేవి అనుకుందిట అబ్బాయి ఇన్నాళ్ళకి నీలమణి పెట్టుకుంటే కంఠం నీలంగా కాంతి పడి ఎలా ఉంటుందో ఆయన అలా ఉన్నాడని పొంగిపోయిందిట లోకం పొంగిపోయిందిట కడుపులోకి తీసుకోలేదు బయటికి వదలలేదు కంఠంలో పెట్టుకున్నాడని లోకం పొంగిపోయిందిట అప్పటి నుంచి ఆయనకు పేరు వచ్చింది నీలలోహితుడు నీలగ్రీవుడు అని ఆయనకి నీలకంఠుడు అని పేరు నీలకంఠ అని పిలిస్తే చాలట ఓహో ఎవడో నేను చేసినటువంటి నీల స్మరించి పిలుస్తున్నాడని పొంగిపోతాట అందుకే హాలాహల భక్షణ కథ హేలాగతి విన్న వ్రాయనెలమిపటింపన్ వ్యాళానల వృశ్చికముల పాడైచట రెట్టి జనులు భయ విరహితులై మూడు ప్రమాదములు హాలాహల భక్షణం విన్న వాళ్ళకి జరగవు ఏమిటో తెలుసా అండి హాలాహల భక్షణం కథ విన్న వాళ్ళకి పావు కరవదు హాలాహల భక్షణం కథని నమ్మిన వాళ్ళకి తేలు కుట్టదు కాబట్టి వ్యాళానల వృశ్చికముల కముల పాడైచర రెట్టి జనులు భయ భయ విరహితులై అగ్నిహోత్రంలో కాలిపోయే ప్రమాదాలు రావు అది క్షీరసాగర మధనంలో ఆవిష్కరించి వ్యాసభగవానుడు ఫలశ్రుతి చెప్పారు ఆనాడు స్వామి హలాహలాన్ని పుచ్చేసుకున్నారు దేవతలందరూ సంతోషించారు మళ్లీ బయలుదేరారు ఆనందంతో మళ్ళీ పాల సముద్రం దగ్గరికి వెళ్ళిపోయారు య్యా మొత్తానికి హాలాహల భక్షణం అయిపోయింది ఈ పుణ్యమాని పార్వతీ పరమేశ్వరులు ఇద్దరిని చూసేశాం కాబట్టి వీళ్ళు మళ్ళీ శ్రీమన్నారాయణుడు చెప్పాడు కదా మన అందరికీ కూడా ముందు హాలాహలం వస్తుంది బెంగ పెట్టుకోవద్దు మనం మళ్ళీ వెళ్ళి క్షీరసాగరాన్ని మధించాలన్నాడు అందుకని అందరూ బయలుదేరారు బయలుదేరి ఇప్పుడు మళ్ళీ వాసుకుని చుట్టి మళ్ళీ క్షీరసాగర మధనం మొదలుపెట్టారు మొదలుపెట్టి ఉత్సాహంగా ప్రమాదం వెళ్ళిపోయింది కదా ఇంకా హాహలం వచ్చేసింది ఇంకా ఏవో వస్తువులు వస్తాయన్నాడు అన్నాడు ఆయన ఓ మాట చెప్పాడు హాలాహలం వచ్చినప్పుడు భయపడకండి మళ్ళీ చెప్పండి కానీ మంచి మంచి వస్తువులు వస్తాయి రే కానీ వాటి మీద దృష్టి పెట్టుకోకండి అన్నాడు అవి ఏమిటో చూడాలని ఉంది ఏమిటో చాలా మంచిగా మన దృష్టి లాగేస్తాయి అన్నాడు కానీ అడగద్దు అన్నాడు కానీ అసలు అవి ఏమిటో చూద్దాం ఒక్కొక్కటి వస్తాయని సంతోషంగా తిప్పేస్తున్నారు పాలసముద్రం వంక చూస్తూ హలాహలం రావడం చూశారు కదా కాబట్టి ఇప్పుడు కూడా అలాగే వస్తుంది అక్కడి నుంచి అని తిప్పుతున్నారు తిప్పుతుంటే ఆ ఆనంద సమయంలో అగ్నిహోత్రియను చు ఆ సురభిని దేవ మునులు పుచ్చి కొని రిముని విభుద సంఘములకు వెర్రవతో ఆ హవులు పెట్టు కొరకు అవధినాథ మొట్టమొదట అందులోంచి సురభి కామధేనువు పైకొచ్చింది ఆ పైకి వచ్చేటప్పుడు మొట్టమొదట వీపు కొమ్ములు తల పృష్ఠభాగం ఆ అందమైనటువంటి శరీరం దాని నాలుగు పాదములు తోక ఆ కన్నులు ఆ ముట్టే ఆ తల కనపడేటట్టుగా కామధేను వచ్చి నిలబడింది అది కామధేనువు కోరికున్న కోరికలు తీరుస్తుంది అందరూ నిలబడి నమస్కారం చేశారు ఆ కామధేనువుకి ఇది విన్నంత మాత్రం చేత శక్తివంతం ఆ కామధేనువుకి నమస్కరిస్తే దేవములు అన్నారు మహర్షులు వీళ్ళకి లౌకికమైన కోరికలు ఉండవు ఇంకా దాన్ని తీసుకొచ్చి పెరట్లో పెట్టి అస్తమానం ఓ కప్పు కాఫీ ఇచ్చే ఓ టీ ఇచ్చే అంటూ ఉండరు ఈ పాలతో మేము హవిస్సులు అర్పిస్తాం అన్నారు ఎందుకు ఇస్తారు హవిస్సులు లోక కళ్యాణార్థం వాళ్ళు దేవములు వాళ్ళకి కోరికలు ఉండవు వాళ్ళు చెయ్యాలి అందుకే బ్రాహ్మణుడికి గోదానం చేశారు అంటారు ఎందుకో తెలుసా అండి ఆయన ఏం చేస్తాడు తోడేట్టుకు పెరుగు తిండవు ఆయన పట్టుకెళ్ళి శివలింగానికి అభిషేకం చేస్తాడు చేస్తే ఏమవుతుంది లింగం చల్లపడుతుంది శివలింగం చల్లబడితే లోకం అంతా చల్లగా ఉంటుంది అందుకే ఆవు పాలు